మీరు
కోల్పోతారు. సో సెర్చ్ ఫర్ ట్రూత్ లో సినిమా ఇంపాక్ట్ అని ఒక ఫోర్ ఫైవ్ పేజెస్ రాశారు సర్వేపల్లి రాధాకృష్ణ గారు. అందులో ఈ పాయింట్స్ ఇన్డెప్త్ గా డిస్కస్ చేశారు. సినిమా కల్చర్ ని మార్చేస్తుంది, బట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే it's just a movie. Through cinema మనం గుడ్నెస్ ని స్ప్రెడ్ చేయొచ్చు, మంచిని స్ప్రెడ్ చేయొచ్చు, ఒక ఇంపాక్ట్, గుడ్ ఇంపాక్ట్ తీసుకురావచ్చు. అటువంటి సినిమాలు కూడా ఉన్నాయి. But at the same time ఈ మ్యాడ్నెస్ ని, ఫ్యానటిజం ని, అలాగే ఈ పిచ్చిని కూడా చాలా స్పీడ్ గా మన అది కాన్స్టెంట్ మనలో అవేర్నెస్ ఉండాలి అన్నది ట్రిక్ చేయొచ్చు.
ఇంపల్స్ బిహేవియర్ ని ట్రిక్ చేయొచ్చు సినిమా ద్వారా.
ఆ, అది చాలా ఎక్కువగా జరుగుతుంది ఇప్పుడు.
ఇది ఇది అదే జరుగుతుంది. ఒక యానిమల్ అంత హైప్ గా ఎందుకు సక్సెస్ అయింది అంటే అలాంటి యానిమల్స్ వందలాది మంది సొసైటీలో ఉండబట్టి వాళ్ళు దానికి ట్రిక్ అవ్వబట్టి అది హైప్ అయింది.
అదే కదా, వందల
అది ఊరికి ఎందుకు అవుతుంది?
హైప్ అయింది, అవ్వదు కదా అది. సో స్పిరిచువల్ యాంగిల్లో చూసుకున్నా సరే మీకు స్ట్రెస్ బస్ట్ అవ్వాలంటే, మీ సెల్ఫ్ ఎస్టీమ్ డెవలప్ అవ్వాలి అంటే, మీ లైఫ్లో ఒక పర్పస్ ఉండాలి, ఒక లక్ష్యము, ఆశయం ఇవన్నీ ఉండాలి అంటే మీరు ముందు ఈ సుప్రీం రియాలిటీ ఏదైతే సర్వేపల్లి రాధాకృష్ణ వారు చెప్పారో దాంతో కనెక్ట్ అవ్వాలి. అంటే రియల్ గాడ్ తో, ఆల్ నోయింగ్ సుప్రీం గాడ్ తో కనెక్ట్ అవ్వాలి. ఆ గాడ్ మనం మన సెలబ్రిటీని లేదంటే మన బాబాల్ని, మన రాజకీయ నాయకుల్ని గాడ్ చేస్తే రియాలిటీ నుంచి మనం డిస్కనెక్ట్ అయిపోతాం. అదే జరుగుతుంది సైకలాజికల్ గా. మీరు కూడా ఈ విషయం పైన ఆలోచించండి.
సో గ్రౌండ్ రియాలిటీలో ఉండండి, గాల్లో ఎగరొద్దు.
ఎగరొద్దు,
గాల్లో నుంచి గ్రౌండ్ రియాలిటీలోకి రండి. గాల్లో ఎగరడం అంటే ఏంటి? మీరు ఐడలైజ్ చేస్తున్న దేవుళ్ళుగా భావించడం. గ్రౌండ్ రియాలిటీ ఏంటి? దేవుణ్ణి ఎలివేట్ చేయాలి అంటే ఆయనకి సమస్తము తెలిసి ఉండాలి, ఆయనతో మీ కనెక్షన్ అనేది డైరెక్ట్ గా ఉండాలి.
ఉండాలి,
ఆయన ఎవరో మీకు తెలియదు, మీకు అర్థమవుతుంది కదా. మీరు ఎవరినైతే ఐడలైజ్ చేస్తున్నారో, ఎవరి డీపీ అయితే పెట్టుకున్నారో, మీరు డీపీ పెట్టుకున్నారన్న సంగతి కూడా డీపీ పెట్టిన వ్యక్తికి తెలియదు.
తెలీదు. <laughs>
ఆయన గాడ్ ఎలా అవుతాడు మీకు నాకు తెలియక అర్థం కాక అడుగుతాను.
అది
మీరు చేసే సమస్తము, మీరు గాలి పీల్చినా వదిలినా తెలిసేవాడు దేవుడు అవుతాడు.
అది
మీరు మాట్లాడే ప్రతిదీ వినేవాడు దేవుడు అవుతాడు.
అది
మీరు ఏం చేస్తున్నారో కూడా తెలియని, మీ ముక్కు మొహం తెలియనివాడు కూడా దేవుడు ఎలా అవుతాడు?
అదే
మీరు ఎలా చేస్తున్నారు? ఇది సింపుల్.
మీ లైఫ్ ని డిజైన్ చేసిన వాడు ఉన్నాడండి గాడ్. గాడ్ అంటే మీ లైఫ్ ని డిజైన్ చేసిన వాడు కదా. సో మీరు ఎలా హ్యాపీగా ఉండాలి, మీ లైఫ్ లో ఆ హ్యాపీనెస్ కాన్స్టెంట్ గా ఎలా వస్తుందంటే మీరు డిజైనర్ తో కనెక్ట్ అవ్వాలి. కానీ ఆ డిజైనర్ ప్లేస్ లో వేరే వాళ్ళు తీసుకొచ్చేస్తే మీరు డెఫినెట్ గా ఏ హ్యాపీనెస్ ని పొందలేరు.
ఎగ్జాక్ట్లీ.
అది బ్యాక్ ఫైర్ అవుతుంది, రివర్స్ అవుతుంది, అదే అవుతుంది కూడా ఇప్పుడు.